బుట్ట కాడలు వేసేసానండి. ఈ విధంగా కాడలు వేసేసాను. అప్పుడు అల్లేసి పక్కన పెట్టేశాను అనమాట, స్టిచ్చింగ్ పనులు ఉన్నాయని. ఇప్పుడు ఇంకా కాడ వేసేసాను. సేల్కి పెట్టిన బుట్టలన్నీ అయిపోయాయి అన్నమాట. అందుకు వీటికి కాడ వేసేసాను. ఇంకా వీటికి బటన్స్ పెట్టాలి. బటన్స్ పెట్టిన తర్వాత చూపిస్తాను. తర్వాత ఇంకో బుట్టకు అడిగేసాను అనమాట. ఈ విధంగా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ వేసాను అడుగు. వీటిని ఇంకా అల్లాలా. ఇవి బుట్టలు సేల్స్ అయిపోయినాయి కదా, ఇంకా మేము అల్లి పెడితే మళ్ళీ తీసుకెళ్తూ ఉంటారండి. ఇవి అల్లుతున్నాను. బుట్ట మొదలుపెట్టి అల్లేసా అల్లేస్తున్నాను చూడండి. ఈ విధంగా అల్లేస్తున్నాను. ఈ బుట్ట రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. ఎల్లో రెడ్ బాక్సులు బాక్సులు వస్తుంది ఇది బుట్ట. అల్లుతున్నాను చూడండి. అడిగేసాను, అయిపోయింది. ఇంకా అల్లుతున్నాను. ఈ విధంగా మనం టోటల్గా పింక్ రెడ్ కలర్ అనమాట అల్లుతున్నాను ఇప్పుడు నేను. రెడ్ ఫోర్ లైన్స్ అల్లేసి మళ్ళీ ఎల్లో ఫోర్ లైన్స్ అల్లేస్తే ఇంకా బాక్సులు బాక్సులు వచ్చేస్తుందండి. ఫోర్ లేదా ఫైవ్ అట్లా లైన్స్ అల్లేసుకోవచ్చు. ఈ వైర్ ఇట్లా రౌండ్ తిరుగుతూ ఉంటుంది, పురి పడుతూ ఉంటుందండి. ఆ పురిని తీసుకుంటూ మనం అల్లేసుకోవాలి. బుట్టకు గుండీలు పెట్టేశానండి. ఇప్పుడు అయిపోయినాయి గుండీలు, ఇక్కడ పెట్టేశాను చూడండి. అయింది, కింది సైడ్ కూడా పెట్టేశాను. బుట్ట ఇంతవరకు వచ్చేసిందండి అల్లడము. బాక్సులు బాక్సులు వచ్చేస్తుంది చూడండి. రెడ్, ఎల్లో ఈ విధంగా బాక్సులు బాక్సులు అల్లుతున్నాను. ఇప్పుడు మళ్ళీ మెయిన్ వైర్ అనమాట, రెడ్ యాడ్ చేశాను. మళ్ళీ రెడ్ కలర్ అల్లేస్తున్నాను. ఇక్కడ వరకు వచ్చేసింది బుట్ట. ఈ విధంగా అల్లేస్తున్నాను చూడండి. ఇంతవరకు వచ్చేసింది కదా బుట్ట, అల్లేస్తున్నాను. అల్లేసానండి. నుంచి రెడ్, ఎల్లో, రెడ్, ఎల్లో, మళ్ళీ ఎల్లో స్టార్టింగ్ చేశాను. ఇంతవరకు అల్లేసాను. బుట్ట ఇంతవరకు వచ్చింది. ఇది ఒకే రోజు అయిపోదండి, రేపు అయితే కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ వరకు అల్లేసాను.
బుట్ట కంప్లీట్ అయిందండి అల్లడము. చూడండి, అంతా అల్లేసి లోపలికి పెట్టేశాను ఈ వైర్స్ కూడా. ఇంకా వీటికి కాడ వేయాలన్నమాట ఈ వైర్లతో. ఈ కాడ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ కాడేస్తున్నాను. ఇప్పుడు కాడ వేస్తున్నానండి. చూడండి, కాడ ఈ విధంగా అల్లేస్తున్నాను. బుట్టకి చే కాడలు అల్లేస్తే అయిపోతుంది. ఈ విధంగా కాడలు అల్లేస్తున్నాను చూడండి. ఇట్లా అల్లితే సరిపోతుందండి. ఈ విధంగా అల్లాలి. ఇది కాడ మొత్తం టోటల్ అల్లాలన్నమాట, రెండు లైన్స్ వచ్చేంత వరకు. కాడలు వేసేసానండి. ఇగో ఇక్కడ వచ్చేసినాయి రెండు కాడలు, ఇక్కడ రెండు కాడలు వచ్చేసినాయి చూడండి. ఇంక ఇవన్నీ లోపలికి పెట్టేసి బటన్స్ పెట్టేసేయాలి. ఇవి లోపలికి పెట్టేసేయాలి. తర్వాత ఇక్కడ బటన్స్ పెట్టేసేయాలి. కింది సైడ్ బటన్స్ పెట్టేసేయాలి. గుండీలు పెట్టేశానండి బుట్టకి, అయిపోయినాయి. ఇరుపక్కల పెట్టేశాను, ఇటు సైడ్ పెట్టేశాను రెండు, ఇటు సైడ్ రెండు పెట్టేశానండి. కింది సైడ్ వచ్చేసి నాలుగు పెట్టేశానండి. ఈ బుట్ట ఈ బుట్ట రెండు అయిపోయినాయండి. ఈ రెండు సేల్స్కు పెట్టేసేయాలి. సరే అయితే ఉంటానండి, బాయ్.